హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. తెలంగాణలో నివసిస్తున్న పెన్షన్దారులకైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చాలా నెమ్మదిగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నుండి బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. తెలంగాణ పెన్షన్దారులకైతే నిజంగా ఇదొక మంచి శుభవార్త అనేసి వీడియో అయితే చేస్తున్నాను. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. తెలంగాణలోని నివసిస్తున్న పెన్షన్దారులకు అదేవిధంగా అవ్వదాతలకు గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే జనవరి 1వ తారీఖు నుండి 4000 రూపాయలను చేయూత పెన్షన్ల కింద అర్హత పొందిన పెన్షన్దారులకైతే అందజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, జనవరి 1వ తారీఖు నుండి పెన్షన్లు అయితే 4000 రూపాయల చొప్పున తెలంగాణలోని నివసిస్తున్న పెన్షన్దారులకు చేయూత పెన్షన్ల కింద గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చేయూత పెన్షన్ కింద డబ్బులనైతే ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, పెన్షన్లకి సంబంధించి ఇదేనండి తాజా అప్డేట్ అయితే మనకి తెలంగాణ నుండి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే చేయూత పెన్షన్లకి కొత్తగా అప్లై చేసుకున్నారో వారి యొక్క పేర్లు కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. మన ఛానల్లో అయితే వీడియోస్ ఉన్నాయి. ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియోస్ అయితే చాలా చక్కగా మీరైతే వాచ్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, తెలంగాణలో నివసిస్తున్న పెన్షన్దారులకైతే ఇది ఒక శుభవార్త అండి. జనవరి 1వ తారీఖు నుండి 4000 రూపాయలు చొప్పున చేయూత పెన్షన్లు అయితే అవతాతలకైతే గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే. సో ఫ్రెండ్స్, చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, bye bye.